స్తోత్రములు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా.
ప్రతి దైవజనుని యొక్క ప్రార్థనల ద్వారా, ప్రతి దైవజనుల యొక్క ప్రయాసము ద్వారా ప్రభువా తండ్రి మీరు
యేసయ్యా నీకు స్తోత్రం. ఆమేన్.
ద్వారా
చూపినటువంటి ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం. హల్లెలూయా.
క్రిస్టియన్ భవన్
తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఎన్సీఆర్ఎఫ్ తరఫున దైవ సేవకులముగా తండ్రి ఈ యొక్క క్రిస్టియన్ భవనంలో ఉండి ప్రార్థన చేస్తున్నాం.
లేబర్ కాలనీ భవనములో
ఆమేన్.
ఈ స్థలంలో చేయుచున్నటువంటి ప్రార్థనలను మీరు ప్రభా నీ కనుదృష్టి ఈ స్థలంలో ఉంచినందుకే స్తోత్రాలు
పాల్గొని ప్రార్థించి
ఆమేన్.
చెల్లిస్తున్నాం.
హల్లెలూయా.
స్తోత్రం.
ఈ యొక్క ఈ యొక్క క్రిస్టియన్ భవన్ అతి త్వరలో
పాస్టర్ జిమ్స్ గారు, పాస్టర్ అబ్రామ్ గారు, పాస్టర్ ప్రభాకర్ గారు,
ప్రభా ప్రవేశం జరుగునట్లుగా కృప చూపమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
దీనికి సహాయ సహకారాలు ప్రార్థనలు అందించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి.
నందకుమార్ గారు, పాస్టర్ కరుణాకర్ గారు, పాస్టర్ రోహిపాల్ గారు,
ముఖ్యంగా ప్రభా తండ్రి మా మంత్రివర్యులు కొండా సురేఖ గారిని, తనకిచ్చినటువంటి కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్. హల్లెలూయా.
మా ముఖ్యమంత్రి గారిని కూడా తండ్రి మీరు దీవించండి. కింద ఉన్నటువంటి నాయకులను, కార్పొరేటర్లు అందరినీ మీరు దీవించండి.
పాస్టర్ ప్రభాకర్ గారు,
ఈ పని పూర్తయ్యే వరకు చేదోడు వాదోడుగా ప్రతి ఒక్క ఫెలోషిప్ ముందుకొచ్చి ఎన్సీఆర్ఎఫ్ను తండ్రి గౌరవించే కృప దయచేయండి.
పాస్టర్ ప్రమోద్ గారు,
ఎన్సీఆర్ఎఫ్ యొక్క ప్రార్థనలు, ఎన్సీఆర్ యొక్క తండ్రి దేవా ప్రయాసము ఇందులో ఉంది నాయన.
పాస్టర్ జేకే ప్రభాకర్ గారు, పాస్టర్ పుల్లా మధు గారు,
ఆమేన్.
చిన్న పెద్ద లేకుండా అందరం ఐక్యతతో సమాధానంతో ఈ యొక్క క్రిస్టియన్ భవనంలో ప్రభా చేరి ప్రార్థనలు, మీటింగులు, వివాహ కార్యాలు, శుభకార్యాలు ఇందులో యేసు నామములో జరుగునుగాక.
బ్రదర్ కిట్టు గారు, బ్రదర్ కొర్నెల్ గారు,
ఆమేన్.
చేరినటువంటి నాయకులందరినీ దీవించి ఆశీర్వదించండి.
పాస్టర్ రాజు గారు,
పనిచేసే వారిని కూడా మీరు దీవించండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి.
కొర్నెల్ గారు.
దేవుని ప్రేమయు తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి కృపయు పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యమైన సావాసము, సమాధానము, సకల దీవెనలు చేరి ఉన్న ఈ పాస్టర్ల బృందమునకును, కట్టబడుచున్న క్రిస్టియన్ భవనమునకు, పనిచేస్తున్న వారికి, ప్రత్యేకముగా మన రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ, శ్రీ మురళీధర్ గారి కుటుంబమునకు ప్రభు సదా తోడయుండి నడిపించి దీవించునుగాక.
ఎన్సిఆర్ఎఫ్ బరాబర్.
ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం.
అయ్యా, ఒకసారి అందరూ వినండి. ఈరోజు ఎన్సీఆర్ఎఫ్ ద్వారా జరిగిన క్రిస్టియన్ భవన్ లేబర్ కాలనీ భవనంలో పాల్గొని ప్రార్థించిన ప్రతి ఒక్కరికి నిండు వందనాలు.
హల్లెలూయా.
పాల్గొన్న వారు పాస్టర్ జిమ్స్ గారు.